ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎర్రగున్నానా నల్లగున్నానా, వాడు ఎర్రగున్నాడు నేను నల్లగున్నా, వాడు పొడుగున్నాడు నేను పొట్టిగున్నా, వాడు లావు ఉన్నాడు నేను సన్నంగా ఉన్నా, లేకపోతే నేను లావు ఉన్నాను వాడు సన్నంగా ఉన్నాడు నేను కూడా అట్టయితే, ఇవన్నీ తీసేయి. వాడు నాలుగు ఎకరాలు కూడా సంపాదించాడు, నేను నాలుగు సెంట్లు కూడా ఇది తీసేవయ్యా, తీసే. నీకు ఉండటానికి తినటానికి ఇచ్చాడా లేదా? లేకపోతే అడుగు దేవుడిని. నీకు కావాల్సిన సహాయం న్యాయంగా జరిగిందా లేదా? అదనంగా దేవుడు ఏదన్నా ఆయన చిత్తమైతే చూసుకుంటాడు. నీకు చెప్తున్న వార్త ఏంటంటే, నువ్వు ఇతరులతో పోల్చుకోవద్దు, పోల్చుకొని నీ మనస్సుని పాడు చేసుకోవద్దు. హల్లెలూయా. పప్పుచారు పచ్చడి వేసుకున్నాడు తింటున్నాడు, పక్కనోడు పలావ్ తింటున్నాడు. వీడు మనశ్శాంతి తినలేడు. వాడు లెగ్ పీసులు వేసుకున్నాడు, పట్టుకొని లాగుతున్నాడు, ఎట్లుందో ఏమో పప్పుచారు చట్నీ అనుకుంటే ఎట్లయ్యా, ఎట్లా వచ్చిద్దా లెగ్ పీస్ వచ్చిద్దా నీకు? వేస్ట్. నాకు ఇచ్చింది పప్పుచారు చట్నీ, స్తోత్రం ఇందును బట్టి దేవునికి. వాడికి ఇచ్చాడు దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఈ పప్పుచారు ఈ చట్నీ కూడా లేకుండా అల్లాడిపోతున్న వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. నాకైతే నా తండ్రి ఇంత మాత్రం ఇచ్చాడు, దేవునికి స్తోత్రం. కలిగి ఉన్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెప్పటం, దేవుడు ఇచ్చిన దానిలోనే సంతోషాన్ని సంతృప్తిని వెతుక్కోవటం. నేను ఎందుకు నల్లగున్నాను, నేను ఎందుకు నల్లగున్నాను అంటే గుర్తుపెట్టుకో, నల్లగున్న తమ్ముడా నీ కలర్ ఎప్పుడూ మారదు. ఎర్రగున్నోడు ఎప్పటికైనా నీ కలర్కి రావాల్సిందే, ఆఖరికి సచ్చినప్పుడైనా నీ కలర్కి రావాల్సిందే. నీది బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ కలర్, నీ కలర్ బ్రాండెడ్ కలర్. ఎంత ఎండలో తిరిగితే అంత క్వాలిటీ పెరుగుతూ ఉంటుంది. ఎర్రటోని తిరగమని వాడి కలర్ షేడ్ కాబట్టి అప్పుడు అడుగున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుడేమంటాడు, నీకు బ్రాండెడ్ కలర్ ఇచ్చారా నేను, దానిలో మార్పు ఉండదు. ఎర్రటోళ్ళది ఏముందిరా, అటు ఎండలో తిరిగారంటే ఆమ్లెట్లా మాడిపోతారు వాళ్ళు మొఖాలు. కానీ నీ కలరు ఇంకా నీడలు తేలుతూ ఉంటుంది, ఇంకా రంగు తేలుతూ ఉంటుంది, ఇంకా నాణ్యత పెరిగిపోతుంటుంది రా పిచ్చోడా, నాకు ఎందుకోరా నువ్వు అట్టుంటేనే బాగా నచ్చుతావురా అని అంటాడు. ఉల్లి పరిమళం ఉల్లిదే, మల్లె పరిమళం మందారం విలువ మందారానిదే, బంతి విలువ బంతిదే, చామంతి విలువ చామంతిదే. బంతి పువ్వు మంచి వాసన వచ్చింది, మల్లె పువ్వు వాసన వచ్చింది. అసలు నేనే వాసన రాను, పర్సనాలిటీ మాత్రం ఎంత ఉన్నానని ప్రొద్దు తిరుగుడు పువ్వు అనుకుంటే ఎట్లా? వాసన లేకపోయినా నూనె ఇస్తుంది అది.
నూనె ఇస్తుంది. మరి బంతి పువ్వు నూనె ఇస్తుందా? మల్లె నూనె ఇస్తుందా? పొద్దు తిరుగుడు చూడు, డబ్బాలు డబ్బాలు నూనె ఇస్తుంది. దేని విలువ అంతే. ఒకటి వాసనగా ఉపయోగపడితే ఇంకొకటి నూనెకి. కాబట్టి దేని ఉపయోగం కోసం దేవుడు దాన్ని చేశాడు, దేని స్థానంలో దాన్ని పెట్టాడు. తమ్ముడా, నీ లైఫ్ కూడా అంతే. నీకు ఇచ్చిన స్థానాన్ని నీకు ఇచ్చాడు. నీ ప్రయోజనం నీ నీ విషయంలో నువ్వు ఉన్న స్థితిలోనే నీ ద్వారా దేవుని పనికి ప్రయోజనం ఉంది. అందుకోసం నిన్ను ఆ స్థితిలో ఉంచాడు. ఈ ఉంచిన స్థితిలో నుంచి తృప్తి చెందకుండా పక్కోడితో పోల్చుకొని మనశ్శాంతిని పాడు చేసుకొని దరిద్రంగా తయారవ్వటం ఎందుకు? కాబట్టి చాలా వరకు మన మనశ్శాంతి పోయే కారణం ఏంటంటే పక్కోడితో పోల్చుకోవటం. అమ్మా, నీకున్న చీరలు ఏయో ఉన్నాయిరా తల్లి, ఉన్న డ్రెస్సులు ఏవో ఉన్నాయి, పక్కన పెద్ద మొనగాడి కట్టిందని నువ్వెందుకురా ఉన్న వాటిని కూడా వికారం చేసుకుంటావు? స్తోత్రం. మంచి ముఖవర్చేసి ఇచ్చాడు. ఇప్పుడు అవతల ముఖం ఇంకో టైపులో ఉంది, చీర మాత్రం క్వాలిటీ కట్టింది, నీ ముఖం అంత చక్కదనం లేదని స్తోత్రం చెప్పుకో. ఇప్పుడు ముఖం శుద్ధంగా లేనప్పుడు ఎన్ని కడితే మాత్రం ఏం లాభం అండి? నీకు చక్కని ముఖవర్చేసి ఇచ్చాడు దేవుడు, దేవునికి స్తోత్రం. కాకపోతే పేదరికం ఇచ్చాడు, అందులోనే ఉన్నదానిలో శుభ్రంగా కనపడు చాలు. వెతుక్కుంటే తమ్ముడా మనకున్నదే శ్రేష్టం. చెప్పండి, మనకున్నదే అంతే. అది జీవితమైనా, పరిస్థితులైనా, భాగస్వాములైనా, అగచాట్లు కూడా, అగచాట్లు కూడా. కొంతమంది అనుకుంటారు వాళ్ళ లైఫ్ బాగుంది, వీళ్ళ లైఫ్ బాగుంది, నా బతుకంత అగచాట్ల మారి బతుకు అయిపోయింది, నా బతుకు లాంటి బతుకు ఎవడికి వద్దు, ఎవరికి ఉండదు. అసలు దేవుడు నా ఎందుకు కనికరపడి నా భుజం మీద నుంచి బరువు తీసేసి తేలికైన బరువు ఇస్తే బాగుండు. ప్రియులారా, ఓ భక్తుడికి ఒక దర్శనం కలిగిందట. ఓ భక్తురాలికి అనుకోండి. ఓ రోజు దేవుని ముందుకు వచ్చి, ప్రభా, ఈ భారభరితమైన సిలువ నేను మోయలేకపోతున్నా, కాబట్టి నేను సిలువ మార్చుకుంటా, సిలువ మార్చుకుంటా. ఓకే, అదిగో అక్కడ చాలా సిలువలు ఉన్నాయి, అవి ఇతరులకు చెందిన సిలువలు, తీసుకో, నీకు ఏది నచ్చిద్దో అది తీసుకోపోమన్నాడు. రకరకాల సిలువలు ఉన్నాయి అక్కడ.
ఈమె పోయింది. ఆ సిలువని ఈ సిలువని తిరగేసి ఓ సిలువని ఎత్తుకుంది. కొంత దూరం నడిచింది. అబ్బో ఇది కొంచెం పొడవు ఎక్కువైనట్టుంది, సన్నగానే ఉంది కానీ పొడవు ఎక్కువైనట్టుంది, నాకు కొంచెం అన్కంఫర్ట్గా ఉందని మళ్ళీ వెనక్కి వచ్చింది. ఏమి నా కుమారి అన్నాడు. ఇది కొంచెం ఈ వెడల్పు తక్కువగా ఉంది కానీ పొడవు ఎక్కువైంది ప్రభువా. Don't worry, అక్కడ పడేసి ఆ ఉన్న సిలువలో ఇంకో దాన్ని చూసుకొని తీసుకొని పో. మళ్ళీ నాలుగైదు సిలువలు తిరిగేసి మళ్ళీ ఇంకోటి ఎత్తుకుంది. ఇది బాగుంది అని ఎత్తుకుంది. కొంచెం దూరం పోయిన తర్వాత అది పొడవు మోయనంగానే ఉంది కానీ దాని మందం ఎక్కువగా ఉంది, ఈ మెడ దగ్గర అన్కంఫర్ట్గా ఉంది. కొంచెం దూరం పోయినాక బా ఇదేందో మందంగా ఉంది వద్దు అని, ప్రభా don't worry, పడేసాయి పడేసి ఇంకోటి తీసుకొని పో. ఇంకొక సిలువు తీసుకొని పోయింది. అది తీసుకొని కొంచెం దూరం పోయింది. అది ఇంకొక సమస్యను కనిపించింది. దానికి ఈ ఈ హ్యాండ్స్ ఉంటాయి, ఈ పొడుగు ఉన్నాయి. మళ్ళీ ప్రభువా అంది. Don't worry నా కుమారి, పడే తీసుకొని పో. నాలుగోది తీసుకుంది. ఐదారు సిలువలు గ్రేడ్ చేయడం, నాలుగోది ఇంకోటి ఇంకోటి కూడా తీసుకుంది. ఇప్పటికెన్ని? నాలుగోది. అది కూడా తీసుకెళ్ళింది. అందులో కూడా ఏదో అసౌకర్యం. ప్రభా బాగలేదు ప్రభా, ఇంకొక సిలువ, ఇంకొక ఛాన్స్, ఇంకొక సిలువ మార్చుకుంటాను. ఓకే don't worry బిడ్డ, నువ్వు అట్లే ఇబ్బంది పడద్దు, తీసుకొని పో. అప్పుడు మళ్ళా సిలువలు తిరగేసి ఒక్క సిలువను తీసుకుంది. అది పర్ఫెక్ట్గా సరిపోయింది. అది ఎత్తుకొని ముందుకెళ్తా ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అబ్బా ఈ సిలువ నాకు కంఫర్ట్గా ఉంది, అంతకుముందు నాలుగు సిలువలు నాకు సరిగ్గా సరిపోలేదు, నాకు అన్కంఫర్ట్ ఉన్నాయి. ఈ సిలువ అయితే కరెక్ట్గా ఇది నా కోసమే చేసినట్టుంది, పర్ఫెక్ట్గా ఉంది, దీన్ని ఈజీగా మోసుకొని పోవచ్చు, ఇది నాకు పెద్ద భారం అనిపించట్లేదు అని దాన్ని పరకాయించి చూస్తే దాని మీద ఆమె పేరే రాసుంది. అంటే ఫస్ట్ ఏ సిలువ అయితే పడేసిందో ఇది నాకు సెట్ కాలేదని నాలుగు సిలువలు ఎంపిక చేసుకొని మోస్తే ఆ నాలుగు ఆమెకు సెట్ కాల. చివరికి ఆమె ముందు పడేసిన సిలువ అన్ని సిలువల్లో కలిసిపోయింది. ఆ సిలువను చూసి ఆ సిలువను చూసి చివరికి తన సిలువ తను ఎత్తుకొని కంఫర్ట్ ఫీల్ అయ్యింది. అప్పుడు ప్రభు అన్నాడు, నా కుమారి నీ భుజం మీద ఉన్న సిలువ ఏమిటో ఎవరిదో తెలుసా అన్నాడు. నా పేరే రాసిందిగా ప్రభువా. <laughs> నీకోసం సిద్ధపరిచిందమ్మా అదే. నీ సిలువని ఇంకొకళ్ళు మోయలేరు, ఇంకొక సిలువని నువ్వు మోయలేవు. ఎవరి సిలువ వాళ్ళే మోయాలి.
వాక్యం ఏముంది? ఎవడైనా నువ్వు నన్ను వెంబడింప గోరినేడల ప్రతిదినము పక్కోడు సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవాలి కదా? కాదా? తన సిలువనెత్తుకొని, దేన్ని ఎత్తుకొని? Praise the lord. ఎవరికి ఏ లైఫ్ ఇవ్వాలో, ఎవరిని ఏ స్థితిలో ఉంచాలో, ఎవరిని ఎందుకు ఎలా వాడుకోవాలో ఆ కథానాయకుడికి తెలుసు. సో జీవితంలో మనశ్శాంతిని కాపాడుకోవడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన మాట చెప్పా. మరి ఎంతమందికి ఎక్కిందో నాకు తెలియదు. నా లైఫ్ ఇలా ఎందుకో, వాళ్ళ లైఫ్ అలా ఎందుకు అనే దరిద్రపు ఆలోచన ఎన్నడూ రానియొద్దు. నాకు ఈ పేదరికం ఏంది, వాళ్ళకంత సంపన్న స్థితి ఏందనే ఆలోచన ఎన్నడూ రానియొద్దు. సంపన్నులుగా ఉన్నవాళ్ళు నీ అంత సుఖంగా లేరు, సౌఖ్యంగా లేరు. నీకు ఇచ్చిందేదో ఇచ్చాడు, అందులోనే నీకు ప్రశాంతత ఇచ్చాడు. నీకు ఇచ్చిన దాన్ని బట్టి, నీకున్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకో. ఆయన తలుచుకుంటే భవిష్యత్తులో నీకు కూడా ఇస్తాడు. ఇచ్చిందాక ఓపిక పట్టు. అంతేగాని పక్కోళ్ళతో పోల్చుకొని ఇప్పుడు నీ ప్లేట్ నిండా ఆహారం పెడితే దాన్ని తృణీకరించవద్దు. నీ సృష్టికర్తను నువ్వు అవమానపరిచిన దానివి అవుతావు, అవమానపరిచిన వాడివి అవుతావు. ఇది భాగస్వామి విషయంలో అయినా, ఎక్కడ విషయంలో అయినా, లైఫ్ జీవితానికి ఆస్తి సంబంధించిన విషయమైనా, ఆహారానికి సంబంధించిన విషయమైనా, అందానికి సంబంధించిన ఏదైనా, జ్ఞానానికి సంబంధించిన విషయమైనా, హోదాకు సంబంధించిన విషయమైనా. మీలో చాలామందికి అనిపిస్తుంది, నాకు దేవుడు కృపనిస్తే శాలేమన్న లాంటి జీవితం నాకు కావాలని నేను కోరుకుంటాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏమండి, నా జీవితం మరీ అంత దరిద్రంగా ఉందా? మరి ఏంటంటే ఒకళ్ళు కూడా చేయత్తలేదు, కొద్దిగా ఆలోచన చేయొత్తండి. ఇప్పుడు చెప్పండి, షాలేమన్న లాంటి లైఫ్ నాకు కావాలని నేను కోరుకుంటాను వాళ్ళు చేయొత్తండి. ఎందుకు అంత అనుమానం పడతారు? నేనేం బుక్ చేయలేండి, మనసులో ఉన్నదాన్ని బయట పెట్టాలి. నాకు దేవుడు అవకాశం, షాలేమన్ లాంటి లైఫ్ నేను కోరుకుంటాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చూసారా, చిన్నగా అందరు చేతులు లేపుతున్నారు. ఎందుకంటే బుక్ చేయను అన్నాను కాబట్టి, అంటే అందరికీ ఆశ ఉంది. మరి ఒక వారం రోజులు మీ ఇంట్లో నేను ఉంటా, మా ఇంట్లో నువ్వు ఉండి, చర్చిలో ఉండి ఒక వారం రోజులు నీకు ఆఫరు. నేను చేసేయన్నీ నువ్వు చేయి, నువ్వు చేసే నేను చేస్తా, నేను మోసేయన్నీ నువ్వు మోయి, నువ్వు మోసే నేను మోస్తా. వారం అయిన తర్వాత కూడా నేను శాలేమన్న లాంటి లైఫే కోరుకుంటానన్ను అంటే నేను సంతోషంగా నా బాధ్యతలన్నీ నీకు అప్పచెబుతా.
మెంటల్ ఎక్కకపోతే అప్పుడు అడుగు. నువ్వు మధులత ఇక్కడ పేటలో మధులత మానసిక వైద్య నిపుణురాలు ఉంది, ఆడికి పోయి బిళ్ళలు తెచ్చుకోపోతే అప్పుడు అడుగు, గ్యారెంటీ ఇస్తా నీకు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా చెప్పు, గట్టిగా చెప్పు. అలాగని మీ ఇంట్లో నాకు మెంటలు ఎక్కదనుకున్నావేమో, మీ ఇంట్లో కూడా నాకు పిచ్చెక్కిద్ది. మీ ఇంట్లో నువ్వే సెట్ అవుతావు, మా ఇంట్లో నేనే సెట్ అవుతా. కన్ఫర్మ్. ఆ ఇంటిని లాగటానికి కావాల్సిన అభిషేకం నీకు ఇచ్చాడు, ఇంతమందిని లాగటానికి కావాల్సిన అభిషేకం నాకు ఇచ్చాడు. ఒకళ్ళ లైఫ్ ఒకళ్ళకి ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకో. ఒకళ్ళ లైఫ్ ఒకళ్ళకి ఎప్పుడు రాదు. ఎవరి జీవితం వాళ్ళదే సుమా, ఎవరి జీవితం వాళ్ళదే. యజమాని పాత్రలు ఇన్ని పాత్రలు చేసుకున్నాడు, ఏ పాత్ర అవసరత ఆ పాత్రదే. దేవునికి స్తోత్రం. రెంచీలు ఉంటాయి తెలుసా అండి? బోల్టులు బిగించే రెంచీలు ఎంతమంది తెలుసు? రెంచీలు రైట్. అన్నీ ఒకే సైజు ఉంటాయా? బోల్ట్లు అన్నిటికీ ఒకే రెంచి పనికొచ్చిద్దా? దేని సైజు దాందే, దేని పని దాందే. ఎన్ని రకాల బోల్ట్లు ఉన్నాయో అన్ని రకాల రెంచీలు ఉంటాయి. దేని అవసరత కోసం అది నిర్మించబడింది. ఈరోజు మన జీవితాలు కూడా అలాంటి అవసరత కోసమే దేవుడు నిర్మించాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఏ స్థితిలో వాడుకోవాలో ఆయనకి తెలుసు. కానీ గుర్తుపెట్టుకో, నిన్ను చూసి నువ్వు విలువ తక్కువ అనుకుంటున్నావు. ఎవరో పనికిమాలినోళ్ళు మాట్లాడే మాటలను బట్టి నువ్వు విలువలేని దానివి, విలువలేని వాడివి నువ్వు అనుకుంటున్నావు. కానీ మెకానిక్ దగ్గర చూడండి, పెద్ద రెంచికి ఏం విలువ ఎక్కువను, చిన్న రెంచి విలువ తక్కువ ఉంటుందా? సార్ ఇంతంత పెద్ద పెద్ద పానాలు ఉన్నాయి కదా నీ దగ్గర, పానా అంటే రెంచి, ఇది చిన్నదేగా బ్రదర్, ఇది తీసుకెళ్తా నేనంటే ఆ చిన్నదేగా తీసుకెళ్ళి అంటాడా? ఓ పెద్ద అన్న దొరుకుతాయి, చిన్నది దొరకదా అంటాడు. పెద్ద రెంచీలన్నా దొరుకుతాయి, చిన్నది దొరకదు. మెకానిక్కి ప్రతి రెంచి విలువైందే, ప్రతి పానా విలువైందే కాదా? అలాగే మనం కూడా సృష్టికర్త దృష్టిలో నీకు నువ్వు విలువ లేని వాడివి, విలువ లేదని కావచ్చు. సమాజం దృష్టిలో కూడా నీకు అంత విలువ లేకపోయి ఉండొచ్చు. కానీ నిన్ను నిర్మించిన సృష్టికర్త దృష్టిలో మాత్రం నువ్వు చాలా విలువైన వ్యక్తివి, చాలా విలువైన పాత్రవి. విలువైన పాత్ర ఎంత విలువ అంటే నీకోసం కూడా ప్రాణం పెట్టేంత విలువ, చచ్చిపోయేంత విలువ.
చెప్పు, నీకోసం చచ్చిపోలేదా? మరి నువ్వు అనుకుంటున్నావుగా నాకే విలువ లేదు, నాది ఒక బతుకేనా, వాళ్ళు చూడు ఎట్టున్నారో, వీళ్ళు చూడు ఎట్టున్నారో, చూ నా బతుకు జడా, చీనా జీవితం శానా అనుకుంటున్నావుగా. చాలాసార్లు తిట్టుకున్నావుగా, సణుక్కున్నావుగా. మరి నీకోసం చచ్చిపోయాడు లేదా? మరి విలువ లేనివాడు అయితే ఎందుకు చచ్చిపోయాడు నీకోసం? విలువ లేని దానివైతే నీకోసం ఎందుకు చచ్చిపోయాడమ్మా? నా దగ్గర డబ్బులు లేవు, అన్ని అప్పులు, నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, చీ నా బతుకు, తూ నా బతుకు అంటున్నావు కదా. విలువ లేని దాని అంటున్నావు కదా, విలువ లేనివాడు అంటున్నావు కదా, మరి ఎందుకు చచ్చిపోయాడు? విలువ లేని దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? పనికి మాలిన దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? కనీసం కష్టపడతావా? చచ్చిపోయాడుగా తమ్ముడు నీకోసం, చచ్చిపోయాడుగా చెల్లి నీకోసం. లేదు నువ్వంటే ప్రేమ ఆయనకి, విలువ లేదు నువ్వంటే ఆయనకి. లోకమంతా చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంతా చూచి, లోకమంతా నిన్ను విడిచిన ఆయన విడవడు. ప్రాణం పెట్టి ప్రేమించాడు నీకు. ఎప్పుడట అనుకోవద్దు, ఇతరులతో పోల్చుకొని ఛీ నాది ఒక బతికని అనుకోవద్దు. నువ్వు సృష్టికర్తను అవమానపరుస్తున్నావు, జాగ్రత్త. సృష్టికర్తని నిందిస్తున్నావు. నీ లైఫ్ ఎంత విలువైందో ఈరోజు జనానికి అర్థం కాకపోవచ్చు, ఒకరోజు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు విలువైన పాత్రవా కాదా అన్నది నీ ఇంటి వారికి, నీ సమాజానికి, నీ తోటి వారికి, స్నేహితులకి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పే రోజు ఒక రోజు వచ్చింది, గుర్తుపెట్టుకో ఆ మాట. గుర్తుపెట్టుకో ఆ మాట. అప్పటిదాకా తొందరపడొద్దు. నీ విలువలను నువ్వు ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేయొద్దు. ఇతరులతో పోల్చుకొని దేవుడు నీకు ఇచ్చిన మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. ఈ విషయాన్ని మీరు కీలకంగా గుర్తుపెట్టుకోవాలని ఇంతసేపు ఈ పాయింట్ మీద మాట్లాడాను. అన్న ఎవరితో పోల్చుకోవాలా? ఆ అమ్మ అట్టుంది, ఈ అమ్మ ఎట్టుంది, ఈ అమ్మ ఎట్టుంది, ఆ అమ్మ అట్టుంది, ఆమె అయి కట్టింది, ఏమి ఈ కట్టింది, నేనేందో చర్చిలో సన్నాసి దానిలాగా అయిపోయాను అనుకోలా. ఆడోళ్ళు అనుకుంటారుగా నా బతుకు సన్నాసి దాని బతుకైందని అనుకోరు. అట్ట అనుకోలా. సన్నాసి లేదు, సన్యాసి లేదు.
ఇదే నా ధన్యత అని ఫీల్ అయింది. అని ఫీల్ అయింది. ఎవరెవరికి ఎన్ని రకాల జీవితాల్లోనే నాకు తెలియదు, కానీ నా లైఫ్ లాంటి లైఫ్ మాత్రం ఎవరికి లేదు. మాత్రం ఎవరికి లేదు. My life is best life. నా జీవితమే ఉత్తమమైన జీవితం, నా జీవితమే అద్భుతమైన జీవితం, నా జీవితమే సంతోషకరమైన జీవితం. సంతోషకరమైన జీవితం. వాళ్ళందరూ మనుషులకు దాసులు, నేనైతే నా దేవునికి దాసురాలని. వారందరూ పిలిస్తే మనుషులు కదులుతారు, నేను పిలిస్తే నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి ఏమి నా కుమారి అంటాడు. కుమారి అంటాడు. బా, అది కాదు. లోకమంతటికి నేను నల్లగా కురూపిగా వికారిగా కనపడవచ్చు, కానీ నా త నా తండ్రి ఏమంటాడు తెలుసా? నా బంగారమే తల్లి నువ్వు, నా బంగారు తల్లివే నువ్వు అమ్మా, నా బంగారానివే, నీకోసం కూడా చచ్చిపోయానమ్మా నేను అంటాడు నా తండ్రి. నువ్వు ఎండ తగిలిందా నువ్వమ్మా, నువ్వు సౌందర్యవంతురాలివే. వ్యూహిత సైన్య సమభీకర రూపిణివిరా తల్లి నువ్వు. కురూపి అనుకుంటున్నావా? వికారణ అనుకుంటున్నావా? అవిటిదాన్ని అనుకుంటున్నావా? అవిటోడిని అనుకుంటున్నావా నా కుమారుడా? లేదు లేదు. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పూసే పద్మము వంటిది. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో
పద్మము వంటిది బలురక్క వల్లి పద్మమంటిది.
బలురక్కసి చెట్లలోన వల్లి పద్మమంటిది. ముడత మచ్చ కళంకము లేనిది, ముడత మచ్చ కళంకము లేనిది. వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? మన ముఖం ఆయనకు అందంగా ఉందట, మన స్వరం ఆయనకి మధురంగా ఉందట, మన ముఖం ఆయనకి మనోహరం అట. నీ ముఖం నీకే నచ్చదు, యేసయ్యకి నచ్చింది. ఇప్పుడు చెప్పు, పక్కోళ్ళతో పోల్చుకుంటావా? చెప్పు, నీ జీవితం విలువైందా కాదా? కాదా?
కాబట్టి ఈ విలువైన జీవితం దేవుడు నీకు అనుగ్రహించాడు. నీ ద్వారా ఈ భూలోకాన్ని యొక్క భూలోకం ఒక అవసరత కలిగి ఉంది నీ వల్ల. అది నువ్వే తీర్చాలి ఈ భూమికి. అందుకే నిన్ను నన్ను నిర్మించాడు. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? అర్థం కాకపోయినా చేతులు ఎత్తున్నారా? Thank you. మీకు అర్థమైందనే సంగతి నాకు తెలుసు. ఎందుకంటే నేనేం రహస్యంగా చెప్పాల, ఓపెన్ ప్రతిదీ చెప్ప. రెండు ఎంపికలు ఈరోజు నీ ముందు నా ముందు కూడా ఉన్నాయి. దేవుడా లోకమా? దేవుడా లోకమా? ఇదే ఎంపిక నా ముందుకు వచ్చినప్పుడు నేను డిసైడ్ అయ్యా, నాకు దేవుడే కావాలని. లోకం మనకి దేవుణ్ణి తెచ్చి ఇవ్వలేదండి, గుర్తుపెట్టుకోండి. లోకం ఎంత సంపాదించి కుప్పేసినా అది మనకి దేవుణ్ణి తెచ్చి ఇవ్వదు. కానీ దేవుడు లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టగలడు. అర్థమైందా? లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టగలుగుతాడు. కానీ లోకం దేవుణ్ణి ఇచ్చిద్దా నీకు? భ్రష్టత్వాన్ని ఇచ్చిద్ది, పాపాన్ని ఇచ్చిద్ది, నాశనాన్ని ఇచ్చిద్ది, నష్టాన్ని ఇచ్చిద్ది. కానీ దేవుడు నీకు అవసరమైన దాన్ని నీ కాళ్ళ దగ్గర తెచ్చి పడేస్తాడు. ఈ లోకం పరిగెత్తే డబ్బు అపోస్తలుల పాదాల దగ్గర ఉందని తెలుసా మీకు? చూడు అపోస్తలుల కార్యం నాలుగు చూడు, నాలుగు ముప్పై రెండు నుంచి చదువు.
విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారయుండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సముష్టిగా ఉండెను. ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తలుల నెత్తి మీద పెట్టిరే. ఇప్పుడు లోకం పరిగెత్తుతుంది దానికోసమేగా. దేనికోసం తమ్ముడా? పైసా మే పరమాత్మ హై, కిధర్ హై? పైసా మే హై. కోన్ బోలే? ఎవడు చెప్పిండు? పైసల్లో డబ్బుల్లో దేవుడు ఉన్నాడంట. డబ్బులో దేవుడు ఉన్నాడా?
డబ్బే దేవుడని పరిగెత్తుతున్నారు. ఎందుకు? ఒక్క డబ్బు ఉంటే లోకంలో అన్నీ వచ్చి ఉంటాయి అని. మరి అట్లయితే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మిలియనీర్స్ ఎందుకు ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ధనవంతులు చాలామంది ఎందుకు అండి వాళ్ళ ప్రాణాలు ఉసరొసర తీసుకున్నారు? డబ్బుంటే అన్నీ ఉంటాయిగా, హలో బోలో అని వాళ్ళు అనుకున్నారు. కానీ మానవుడు వెతుకుతున్న మనశ్శాంతి, ప్రశాంతత, ఆదరణ, ఆనందం దేవుడు తన కుడి చేతిలో ఉంచుకున్నాడు. అవి దేవుని దగ్గరే దొరుకుతాయి, డబ్బులో దొరకవు. సో డబ్బు దేవుడి చేతిలో ఉన్న వాటిని తెచ్చి నీకివ్వదు. కానీ దేవుడు ఈ జనం నెత్తి మీద పెట్టుకొని కళ్ళకద్దుకొని ధూపం వేసేటువంటి ఆ డబ్బుని నీ కాళ్ళ దగ్గర తీసుకురాగలడు, నీ కాళ్ళ దగ్గర పెట్టగలడు,
కాళ్ళ దగ్గర తీసుకో, కాళ్ళ దగ్గర పెట్టగలరు.
ఇప్పుడు చెప్పండి, మనం కోరుకోవాల్సింది ఎవరిని? సిరినా, శ్రీమంతుణ్ణా? మీరందరూ శ్రీమంతుణ్ణే కోరుకున్నారు, శ్రీమంతుణ్ణే కోరుకున్నారు. అందుకే అదృష్టవంతులని చెప్తున్నాను. మీ ఎంపిక బాగుంది, దీని నుంచి ఎప్పుడూ తొలగిపోవద్దు. ఈ అభిప్రాయం నుంచి ఎప్పుడు మీరు మారిపోవద్దు. జాగ్రత్త.